Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాన్. alluarjun sukumar కాంబోలో వస్తున్న pushpa 2 సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. 1500 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబట్టాల్సి ఉంది. బాహుబలి 2ని మించి పలు ఏరియాల్లో వసూళ్లు రాబట్టడం ఖాయమనే నమ్మకంతో బయ్యర్లు కొనుగోలు చేసేందుకు ముందుకు వచ్చారు. మలయాళ సినిమాల స్థాయిలో కేరళలో ఈ సినిమా భారీ వసూళ్లు సాధించడంతో పాటు కేజీఎఫ్ కి ఏమాత్రం తగ్గకుండా కర్ణాటకలో సినిమా వసూళ్లు సాధిస్తుందని అక్కడి బయ్యర్లు నమ్మకంగా ఉన్నారు. pushpa 2 సినిమా స్థాయిని మరింతగా పెంచే విధంగా ఈ item song ను ఎవరు చేయబోతున్నారు అనే ఆసక్తి అందరిలోనూ కనిపిస్తూ వచ్చింది. బాలీవుడ్ స్టార్ హీరోయిన్లో ఒకరిని ఈ పాటకు ఎంపిక చేస్తారనే ప్రచారం కూడా సాగింది. కానీ చివరకు సినిమాలో శ్రీలీలను ఎంపిక చేయడం జరిగింది. చిత్ర యూనిట్ సభ్యులుగా అధికారికంగా item song ని ప్రకటించారు. The dancing queen శ్రీలీలను పుష్ప 2లో ప్రత్యేక పాటలో చూపించబోతున్నట్లుగా మేకర్స్ అధికారికంగా ప్రకటించడంతో పాటు పోస్టర్ను కూడా విడుదల చేయడం ద్వారా అంచనాలు మరింతగా పెరిగాయి. సమంతతో పుష్ప పార్ట్ 1 లో item song చేయించిన దర్శకుడు sukumar ఈసారి శ్రీలీలతో item song చేయించబోతున్నాడు. ఊ అంటావా పాటకు మించి శ్రీలీల చేసిన కిస్సిక్స్ పాట ఉంటుంది అంటూ మేకర్స్ నమ్మకంగా చెప్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ చాలా సమయం తీసుకుని ఈ item song ను ట్యూన్ చేయడం జరిగిందట. అంతేకాకుండా ప్రత్యేకమైన సెట్ ను ఏర్పాటు చేసి ఈ item song షూట్ చేశారట. ఇప్పటికే షూటింగ్ దాదాపుగా పూర్తి అయిందని, ప్యాచ్ వర్క్ తో సహా 1-2 రోజుల్లో పూర్తి చేసి పాటను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు sukumar టీం ప్లాన్ చేస్తున్నారట. పుష్ప 2లో అల్లు అర్జున్ కి జోడీగా rashmika mandanna హీరోయిన్ గా నటిస్తుంది. ఇటీవలే ఆమెకు సంబంధించిన డాన్స్ మూమెంట్ పోస్టర్ ని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. మొదటి పార్ట్ లో ఎలా అయితే కనిపించిందో అదే విధంగా సెకండ్ పార్ట్ లోనూ rashmika mandanna శ్రీవల్లి పాత్రలో కనిపించబోతుందని ఆ పోస్టర్ ని చూస్తే అర్థమవుతుంది. సోషల్ మీడియాలో పుష్ప 2కి ఉన్న క్రేజ్ ఏ పాటిదో అందరికీ తెలిసిందే. అందుకే ఈ సినిమా విషయంలో దర్శకుడు sukumar అస్సలు లైట్ తీసుకోవడం లేదట. ప్రతి విషయంలోనూ the best ఉండే విధంగా చూసుకుంటున్నారు. శ్రీలీల item song సినిమాకు ఏ స్థాయిలో క్రేజ్ ని తెచ్చిపెడుతుంది అనేది చూడాలి. అంటే పాట విడుదల కావాల్సిందనే అన్నమాట.